ఎవరి ఎవరి ప్రమేయం ఉంది దీంట్లో అని ముందు ఇన్ని కోట్ల రూపాయలు వసూలు
ఓకేనా? ఓకేనా? గడిచిన ఒక రెండు మూడు రోజుల నుండి నగరపాలక సంస్థలో మేయర్ బంగ్లా కమిషనర్ బంగ్లాలో జరిగిన పేకాట ఏదైతే జరుగుతూ ఉందో దాన్ని బయటికి తీసే దాంట్లో భాగంగా కొంతమంది వ్యక్తులు, శానిటేషన్ సెక్రటరీలు ఇవన్నీ ఫోటోలు బయట పెట్టారని ఒకరి లోపాలను ఒకరు ఎత్తి చూపుతూ ఈరోజు దాదాపు ఎనిమిది కోట్ల అవినీతి బయటికి తేవడం జరిగింది. నిజంగా వాళ్ళు మున్సిపల్ ఉద్యోగులు ఒకరినొకరు కొట్లాడుకోవడం వల్లనే ఈ స్కామ్ బయటకు వచ్చింది. లేకపోతే అధికారులు మొత్తము నగరపాలక సంస్థలో మొత్తము వాటాలు పంచుకొని తినే కార్యక్రమం మొదలు పెడుతున్నారు. ఏదైతే నగరపాలక సంస్థ కమిషనర్ వాళ్ళు పేకాట ఆడిన ఫోటోలు బయటకు వచ్చినాయి, అవి మీరందరూ కూడా చూసి ఉంటారు. ఒక దాంట్లో ఒక ఒక అతనికి గుండు ఉంది, తర్వాత నె నెక్స్ట్ ఫోటోలో బాగా జుట్టు అంతా పెరిగింది. అంటే గుండు అప్పటి నుండి ఆడుతానంటే దాదాపు మూడు నుండి ఆరు నెలల కాలం పాటు నీ బంగ్లాలో పేకాట మందు మద్యము తాగుతా మందు మాంసము పేకాట స్వయాన నీ బంగ్లాలో జరుగుతా అంటే నువ్వేం నిద్రపోతున్నావా అని కమిషనర్ గారిని ఈరోజు పత్రికాముఖంగా ప్రశ్నించడం జరుగుతుంది. ఇంతటి దారుణాలు ఒడిగట్టి మీ చేస్తున్నారే మీరు నగరపాలక సంస్థలో. అదే మా పైన కక్ష సాధింపుకు తప్ప మీరు వేరే పరిపాలన కానీ the municipal కమిషనర్గా కానీ ఒక్క రోజు కూడా ఉండుటకు మీరు అర్హులు కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఇది చూస్తే ఈ ఫోటోలు బయటికి రావడంతో మీరు ఫోటోలు వచ్చిన వాళ్ళని సస్పెండ్ చేయకుండా శానిటేషన్ వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేశారంటే మీరు ఆ భాగాలు పంచుకోవడంలో మీకు తేడాలు వచ్చాయి. తేడాలు రావడంతో వాళ్ళ ఈ అవినీతి ఎంత ఎక్కడ బయటపడుతుందో అని దాదాపు ఫో మీ సీసీలను సస్పెండ్ చేయకుండా ఈ ఎనిమిది మంది ఈ హెల్త్ విభాగాన్ని సస్పెండ్ చేశారు. ఎందుకు అని ఎంక్వైరీ చేస్తే ఈరోజు ఈ భాగాలు ఈ దాదాపు పద్నాలుగు నెలలుగా ఈ శానిటేషను చెత్త పన్ను పేరుతో హోటళ్ళ దగ్గర, కళ్యాణ మండపాల దగ్గర, టీ బంకుల దగ్గర, హాస్పిటల్ల దగ్గర, మెడికల్ స్టోర్ల దగ్గర, ఇక్కడ అక్కడ అని కాదు, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా మీరు కలెక్షన్ చేసిన అమౌంట్ మొత్తము దాదాపు ఎనిమిది కోట్లుగా ఈరోజు పాలక వర్గము మేము తేల్చడం జరిగింది. ఈ ఎనిమిది కోట్లు ఎవరికి అందాయి, ఎవరెవరు ఎంతెంత పంచుకున్నారు? కేవలం ఒక హెల్త్ ఆఫీసర్ను మీరు సరెండర్ చేసి మా ఒక ఇద్దరిని మేస్త్రీలను, ఇద్దరు అటెండర్లను, ఒక శానిటరీ సెక్రటరీని సస్పెండ్ చేస్తే ఈ అవినీతి మొత్తం పూడిపోయినట్టేనా?
ఈ అవినీతి ఈ ఎనిమిది కోట్ల పరిస్థితి ఏమి? ఎనిమిది కోట్లలో ఎవరెవరు ఎంతెంత తిన్నారో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారా? ఒక ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటు చేశారా? కేవలం మీరు రూమ్లలో కూర్చొని ఎవరిని వీళ్ళని సస్పెండ్ చేసి మనం చేతులు దులుపుకుంటాము, మా ఈ ఎనిమిది కోట్లు మాకంతా చేరింది, మేము మేము మాత్రం ప్రశాంతంగా ఉన్నాం, కింద అధికారులు ఇంకెవరు మాట్లాడలేరు, వాళ్ళను బలిపశువులను చేస్తామని హెల్త్ ఆఫీసర్ను సస్పెండ్ చేస్తామంటే ఆయన మొత్తం బయట పెడతానంటే అప్పుడు మీరు ఆయన్ను సరెండర్ చేసి హెల్త్ ఆఫీసర్ను పెద్ద ఆఫీసర్ను పంపించారు. పెద్ద ఆఫీసర్లైనా మీరు తిన్నారు. కమిషనర్ గారు అయితే ఏమి, అడిషనల్ కమిషనర్ గారు విచ్చల విడిగా దీంట్లో తినేసి కేవలము భాగస్వామ్యులుగా ఉండి అంతా తిని పద్నాలుగు నెలలుగా మీరు రోజు ఫీల్డ్ ఫీల్డ్లు అంటారు, రోజు డైలీ టెలికాన్ఫరెన్స్లు అంటారు, రోజు అధికారులతో మీటింగ్లు పెట్టుకుంటున్నారు. మరి ఇంత ఫ్రాడ్ జరుగుతుంటే మీరేం నిద్రపోతున్నారా అని అడుగుతున్నాను. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల పైన, మేయర్ పైన కక్ష సాధింపుకే మీ సమయాన్ని పూర్తి పూర్తిగా పూర్తిగా మీరు మా మీద కక్ష సాధింపుకే మీ సమయాన్ని అంతా వినియోగించుకున్నారు. కానీ ఆఫీసులో జరుగుతున్న అవినీతి గురించి ఏమన్నా పట్టించుకున్నారా? ఒక సూర్యసాయి ప్రవీణ్ చంద్ ఐఏఎస్ గారు ట్రాన్స్ఫర్ అయినప్పటి నుండి దాన్ని ఐఏఎస్ స్థాయిలో నా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏమి, మా డిప్యూటీ సీఎం గారు, మాజీ డిప్యూటీ సీఎం గారు అంజద్ బాషా గారు అయితే ఏమి, సురేష్ బాబు గారు అయితే ఏమి, ఒక స్వపరిపాలన ఉండాలని ఒక ఐఏఎస్ అధికారిని తెచ్చిపెడితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక నాయకులు, ఎమ్మెల్యే వాళ్ళు వచ్చి దాన్ని ఆ స్థాయిని తగ్గించి ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ను ఎత్తుకొచ్చి అక్కడ కమిషనర్గా పెట్టి ఈ విచ్చలవిడి దందాలో అందరినీ భాగస్వామ్యులు చేశారు. ఈ ఎనిమిది కోట్లు ఎవరికి చేరింది, అంతిమంగా దీనికి లబ్ధిదారులు ఎవరు అనేది మేము ఈ విధంగా ఈ మూలకంగా ప్రెస్ కమిషనర్ గారిని ప్రశ్నిస్తున్నాము. ఈ ఎవరికి చేరుతుంది ఈ డబ్బంతా? ఈ ఎనిమిది కోట్లు ఎవరు చేరింది? చెత్త పన్ను రద్దుపరిచినామని పేపర్లలో మీడియా పరంగా కూటమి ప్రభుత్వం వచ్చింది, చెత్త పన్ను రద్దు చేసినామన్నారు. బుక్కులు బుక్కులే కొట్టించారు మీ మున్సిపల్ అధికారులు. బుక్కులు స్లిప్పు అక్కడ ఇచ్చే స్లిప్ ఒకటి, ఇక్కడ కలెక్షన్ చేసే అమౌంట్ ఒకటి. వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇచ్చే స్లిప్ పదహైదు వందలు. ఇది ఏమన్నా మాట్లాడితే మీ చెత్త ఎత్తకపోము, రేపటి నుండి మీ కథ చూస్తాము, మీ ఏ లారీ ఆగదు, ఏ టిప్పరు ఆగదు మీ దగ్గర అని అందరినీ కమర్షియల్ వాళ్ళనంతా భయభ్రాంతులు చేసి సెల్ పాయింట్ల దగ్గర అయితే ఏమి, టీ బంకుల కాడ అయితే ఏమి, ఇక్కడ అక్కడ అని కాకుండా ఒక సంసారం లేని ఇండ్లు ఏదున్నా సరే అపార్ట్మెంట్లు అపార్ట్మెంట్లలో పోయి భయపడిస్తారు అందరినీ. మీ అపార్ట్మెంట్లు ఇది కమర్షియల్ కిందికి వస్తుంది అని అపార్ట్మెంట్లకు కరెంటు కనెక్షన్లు కమర్షియల్ చేస్తారు. అన్ని కూటమి ప్రభుత్వంలో ఈ విధ్వంసం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు కేవలం ఒకరిద్దరిని సస్పెండ్ చేసి మా చేతులు దులుపుకున్నాము, మా పని అయిపోయిందంటే కుదరదు. ఈ ఎనిమిది కోట్ల అమౌంట్ ఎవరు తిన్నారు, ఎవరు బుక్కులు ప్రింటింగ్ చేశారు? ప్రతి కమర్షియల్ షాప్ వాళ్ళ దగ్గర పోతే ఒక ఎర్ర స్లిప్ ఉంది, దానికి ఇది ఉండదు, ఆన్లైన్ పేమెంట్ ఉండదు, ఏమీ ఉండదు. వాళ్ళ ఇష్టానుసారము వాళ్ళు కలెక్షన్ చేసుకొని పోవడమే. ఏమంటే ఇది అందరికీ బాగా పంచుతున్నాం.
ఇది కమిషనర్ కింద ఇస్తున్నాం, దీంట్లో అడిషనల్ కమిషనర్ కింద ఇస్తున్నాం, హెల్త్ ఆఫీసర్ కింద ఇస్తున్నాం, శానిటరీ ఇన్స్పెక్టర్ల కింద ఇస్తున్నాం అని మొత్తం అందరూ పంచుకున్నారు. ఆ పంచుకోవడ భాగాలలో తేడాలు వచ్చే మీ మీ కమిషనర్ గారు మీ సీసీ మీ సీసీలు అడగబట్టే ఇవన్నీ బయటకు వచ్చాయి. మీ సీసీలు కూడా మాకు ఇంత ఇవ్వండి భాగము, ఎందుకంటే రోజు వాళ్ళు చూస్తున్నారు భాగాలు పంపకం, వాళ్ళకు బాధ అనిపించింది, అరే అందరూ తింటున్నారు మేమెందుకు తినకూడదని. దాంట్లో భాగంగా ఈ ఘర్షణ వాతావరణాలలో ఈ భాగాలలో తేడాలు వచ్చాయి, ఇవన్నీ జరిగినాయి. మీకు ఈ నెల గత నెల సారీ ఈ నె ఈ నెల ఇరవై నాలుగో తారీఖు మీ ప్రేమ్ కార్తీక్ అనే మీ మీ సీసీ మీ ఏదైతే మీ పేరు చెప్పి భయభ్రాంతులు చేసి అందరికాడ కలెక్షన్ చేసి మీ కమిషన్ల ఏజెంట్గా నువ్వైతే నియమించినావో ఆయన కూతురు బర్త్డే జరిగితే కూడా సాయి ఆర్కేడ్లో మొత్తము బిల్లులు కట్టింది ఈ శానిటరీ సెక్రటరీలు కదా అని అడుగుతున్నాను. ఆ పాప మీరు మీరు అటెండ్ అయ్యారు ఆ బర్త్డే ఫంక్షన్కు. కమిషనర్ గారు కమిషనర్ గారిని క్వశ్చన్ అడుగుతున్నా, మీరైనా ఆ బర్త్డే ఫంక్షన్ కూడా ఆ బర్త్డే కేకుల కానుండి, డెకరేషన్ల కానుండి, ఫోటోల దగ్గర నుండి, ఆ రెంట్ల దగ్గర నుండి మొత్తం అందరి దగ్గర కలెక్షన్ చేశారు. ఆ కలెక్షన్లకు అక్కడ నుండి భాగంలో ఈ ఘర్షణ వాతావరణం వచ్చి ఈరోజు ఈ ఫోటోలు ఇవన్నీ కార్డ్స్ అనేవి ఇవన్నీ బయటకు వచ్చాయి. అంతేకాకుండా మీరు తెలుగుదేశం ఇన్ఛార్జీలను కూడా మీ శానిటరీ సెక్రటరీలు అయితే ఏమి, ఎనర్జీ అమ్యూనిటీ సెక్రటరీలు అయితే ఏమి, తెలుగుదేశం ఇన్ఛార్జీలను అపాయింట్ చేస్తే వాళ్ళతో కోడి మాంసం తెప్పించుకొని తింటున్నారు. ఇప్పుడు మీ సిబ్బంది ఇంత అవినీతికి పాల్పడుతున్నారే, దీనిపైన ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఏదో ఒక శానిటరీ సెక్రటరీలను, ఒక ఆప్కా సెక్రటరీని, ఒక చిన్న చిన్న ఉద్యోగస్తులను సస్పెండ్ చేశారు. అదే హెల్త్ ఆఫీసర్ను సస్పెండ్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే ఆయన ఆయన తెలుసు దీంట్లో భాగాలు ఎంత మీరెంత తిన్నారనేది కూడా ఆయన తెలుసు. కాబట్టి ఆయన సస్పెండ్ చేయకుండా కేవలం ఆయన సరెండర్ చేసి చేతులు దులుపుకున్నారు. ఈరోజు ఇంత పెద్ద ఇది జరిగినప్పుడు ఎందుకు మీరు ఒక క్రిమినల్ కేసులు బుక్ చేయలేదు? మీకు నీతి నిజాయితీ, మీరు కనుక ఈ అవినీతిలో పాల్గొనకపోతే వెంటనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. కా మీ మీ గెస్ట్ హౌస్లో కార్డ్స్ ఆడడము అవినీతి ఇది కాదా? వ్యతిరేక చట్ట వ్యతిరేకం కాదా? గవర్నమెంట్ బిల్డింగ్స్లో మద్యం సేవించడం వ్యతిరేక చర్య కాదా? దీనిపైన ఎందుకు మీరు కంప్లైంట్ ఇవ్వలేకపోయినారు? ఇదే ఏదన్నా జరిగి ఉంటే, చిన్నది ఏదైనా జరిగితే కనుక ఇమ్మీడియట్గా ఇది వస్తున్నారు. అసలు పోలీసులు కూడా ఒక సుమోటోగా ఒక కేసు ఎందుకు బుక్ చేయడం లేదు? ఒక చిన్న పటాకు పేలిస్తే కేసు బుక్ చేస్తున్నారు. మరి పోలీసులు కూడా ఈ పేపర్లు కూడా చదవడం లేదా? ఈ సోషల్ మీడియాలో చూడడం లేదా? ఒక గవర్న ప్రభుత్వ బిల్డింగ్లో ఒక ప్రభుత్వ ఎంప్లాయీస్ అని చెప్పుకునే వాళ్ళు ఒక మద్యం సేవిస్తున్నారు, ఒక కార్డ్స్ ఆడుతున్నారు, ఒక లంచాలకు పాల్పడుతున్నారు. ఇంత జరుగుతున్న వన్ టౌన్ పోలీసు వాళ్ళు కూడా కనీసం ఒక సుమోటో కేసు కూడా బుక్ చేయలేదు. కావున మేము కమిషనర్ గారిని పోలీసులను డిమాండ్ చేసేది ఒకటే, వెంటనే మీ మీకు తప్పు జరిగిందని సస్పెండ్ చేసినారు కదా, తప్పు జరిగిందని సస్పెండ్ చేసినప్పుడు వెంటనే ఒక పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. నా దాంట్లో నా నా బంగ్లాలో ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్గొన్నారు, వీళ్ళ మీద ఒక క్రిమినల్ చర్యలు తీసుకోండి. ఈ శానిటేషన్ సిబ్బంది ఇట్లా కలెక్ట్ చేశారు, దొంగ స్లిప్పులు కొట్టించారు, ప్రతి ఒక్క కమర్షియల్ వాళ్ళ బిల్డింగ్ల కాడ దొంగ స్లిప్పులు కొట్టించి అమౌంట్ కలెక్షన్ చేశారు, వీళ్ళ కాడ క్రిమినల్ చర్యలు తీసుకోండి, హెల్త్ ఆఫీసర్ పైన క్రిమినల్ చర్యలు తీసుకోండి. ఈ కుక్కలలో ఏదైతే కుక్కలకు ఆపరేషన్లు అనేవి తీసుకున్నారో వాటిపైన ఇది చేయండి అని ఈ చేసి ఈ ఒక ఈ ఎనిమిది కోట్లలో కనీసం అంటే కనీసం ఒక మీరు కమిషనర్ ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా ఉన్నాము కానీ మీరు కనుక దీంట్లో కనుక ఇన్వాల్వ్ కాకపోతే మీ మీరు వెంటనే క్రిమినల్ కేసులు ఫార్వర్డ్ చేయండి. చేసి దీన్ని కనీసం ఈ ఎనిమిది కోట్ల అవినీతిలో కనీసం ఒక ఆరు కోట్లన్నా మీరు రికవరీ చేసి కడప నగరపాలక సంస్థకు చేర్చండి. లేని యెడల మీరు మీరు వాళ్ళని సస్పెండ్ చేసి చిన్న చిన్న ఉద్యోగులపైకి పోయి వాళ్ళని సస్పెండ్ చేసి మీరు చేతులు దులుపుకుంటే ఈ కలెక్షన్ చేసిన డబ్బు ఏమైనట్టనే ఒకసారి నేను ఇది పత్రికా మూలకంగా వాళ్ళని డిమాండ్ చేస్తున్నాను. మీ గనక నీతి నిజాయితీ స్వచ్ఛత ఉంటే కనుక వెంటనే క్రిమినల్ కేసులు బుక్ చేసి వాళ్ళంతా గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరడమైంది.
యాడిపోయి పిలుస్తాను, అడిషనల్ కమిషనర్ పోతున్నాడు.
చూపిస్తున్నారో అవి డూప్లికేట్ బిల్లులు. ఎనిమిది కోట్ల అవినీతికి సంబంధించి నిగ్గు తేల్చమని అడుగుతున్నాం.
ఇది కలర్ బిల్లులు ఎర్ర కనపడతా చూడు బిల్లులు.
ఈ నెల అది లాస్ట్
మన వాడిని కింద పెట్టు లేదు అంట. రెండు కొట్టేనే పెట్టక
పత్రికా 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 విలేకరులకు అందరికీ నమస్కారం. ఈరోజు మూడు రోజులుగా కడప నగరపాలక సంస్థకు సంబంధించి ఒక చెత్త పన్ను అయితేనేమి, కమిషనర్ గారి బంగ్లాలో ప్యాకాటకు సంబంధించి అయితేనేమి, రోజు కుక్కలకు సంబంధించి కూడా రోజు పత్రికల్లో రావడం జరుగుతుంది. ఇవి ఎవరో వెలికి తీసిన పరిస్థితి కూడా కాదు. ఎందుకంటే అక్కడ వాటాలు పంచుకోవడంలో ఒకరికొకరికి తేడాలు వచ్చి ఫస్ట్ కమిషనర్ గారి బంగ్లాలో ప్యాకాట సంబంధించి ఆడుతున్న దృశ్యాలను పత్రికలకు ఇచ్చి, మీడియా మిత్రులకి ఇచ్చి ఇచ్చిన వెంటనే ఆ స్క్రోలింగ్ అయినంట వెంటనే డిఎంఏ నుండి దీనిపైన విచారణ చేయమని వచ్చిన వెంటనే వీళ్ళు కలెక్టర్ గారు ఆదేశించి ఈ విచారణలో నామమాత్రంగా నలుగురిని, ఒకరు ముగ్గురు ఆప్కాస్ ఎంప్లాయీస్ను, ఒక పర్మనెంట్ ఎంప్లాయీని ఆప్కాస్ ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ని అయితే టర్మినేట్ చేశారు. టర్మినేట్ చేశారు వాళ్ళని, పర్మనెంట్ ఎంప్లాయీని సస్పెండ్ చేశారు. కానీ చట్ట ప్రకారం మీరు టర్మినేట్ ప్లస్ ఒకరిని సస్పెండ్ చేశారు. దాని మీద వాళ్ళ మీద ఎందుకు కేసులు నమోదు చేయకూడదు?
వాళ్ళు ప్రభుత్వ బంగ్లాలో అధికారి కోసం ఉండాల్సిన సీసీలు, అటెండర్లు ఈ విధంగా ఆడుతూ ఉంటే వాళ్ళని పైన ఎందుకు మనము కేసు పెట్టకూడదు? మన కమిషనర్ గారు వాళ్ళకు నామమాత్రంగా సస్పెండ్ అని ఈ మాదిరిగా వాళ్ళను రిమూవ్ ఫర్ సర్వీస్ అని చేసి అంతటితో నిర్మించ స్టాప్ చేశారు. అదే కాకుండా ఎనిమిది కోట్ల రూపాయలు చెత్త పన్నుకు సంబంధించి వెలుక్కొచ్చిన తర్వాత వీరు ప్రభుత్వం నుండి కూడా మీరు ముందు సర్వే చే వీళ్ళపైన విచారణ జరిపి శాఖాపరమైన చర్యలు తీసుకోమని చెప్పి వచ్చిందని తెలుస్తుంది. కానీ ఇంతవరకు కమిషనర్ గారిని సరెండర్ చేశాం, ఆ అడిషనల్ కమిషనర్ ఎంహెచ్ఓ గారిని సరెండర్ చేశామని, మిగతా వారిని సస్పెండ్ చేస్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతోంది. అది ఇంతవరకు ఆచరణలు రాలేదు. మీరు సరెండరు ప్లస్ సస్పెండ్లు చేస్తే ఈ ఎనిమిది కోట్ల రూపాయలు డబ్బులు తినింది ఎవరికి పోయింది? ముందు వాళ్ళని రికవరీ చేయండి. ఈ సస్పెండు, ఈ సరెండర్ అనేది, సరెండర్ అనే వాళ్ళను ఇంకొక రెండు నెలలకో మూడు నెలలకో ఆరు నెలలకో ఇంకొక చోట పోస్టింగ్ ఇస్తారు. సస్పెండ్ చేసిన వాళ్ళకు వాళ్ళకు ఒక ఒక ఇంక్రిమెంట్ రెండు ఇంక్రిమెంట్లో కట్ చేసి మళ్ళీ ఒక రెండు నెలలకో మూడు నెలలకో జాబ్లో పోస్టింగ్ ఇస్తారు. ఈ ప్రజలను పట్టి పీడించి ఎనిమిది కోట్ల రూపాయలు డబ్బులు రాబట్టారు. వీళ్ళు హోటల్స్ దగ్గర, ఫంక్షన్ హాల్ దగ్గర, మెడికల్ స్టోర్లు, హాస్పిటల్స్, కమర్షియల్ కాంప్లెక్స్లలో మీ చెత్త ఎత్తుకొని పోవాలంటే మాకు బాధ్యత లేదు, ఇది ఓన్లీ ఇండ్లకు మాత్రమే ట్యాక్స్ వసూలు చేద్దామని గవర్నమెంట్ ఇచ్చారని చెప్పి వాళ్ళకు తప్పుడు ప్రచారం చేసి అధికారులు వాళ్ళు భయభ్రాంతులు చేసి వాళ్ళ దగ్గర రాబట్టారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎనిమిది కోట్ల రూపాయలు రికవరీని చేయాలి. రికవరీ చేసి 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 మా ప్రభుత్వ ఖజానా, మన నగరపాలక ఖజానాకు జమ చేయాలి. ఇంత జరుగుతా అంటే మన కమిషనర్ గారు ఏం చేస్తున్నారు? కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశానికి సరిపోలేదు, మేయర్ గారికి ఎమ్మెల్యే గారికి సరిపోలేదు కాబట్టి ఈ కుర్చీ కుర్చీలకు సంబంధించి సమస్య జరుగుతోంది. ఈ సందర్భంలో వీళ్ళు లబ్ధి పొందేదానికి మేమేదన్నా అడిగితే తెలుగుదేశం వాళ్ళు చెప్పారని, తెలుగుదేశం వాళ్ళు ఏమన్నా అడిగితే వైసీపీ వాళ్ళు చెప్పారని ఈ ముసుగులో ఇదంతా గోల్మాల్ చేస్తున్నారు. ఈ గోల్మాల్ ఎవరైతే చేశారో వీళ్ళపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి, కేసులు నమోదు చేయాలి. నేను ఇంతకుముందు కనుక్కుంటే ఇప్పుడు ఈ చెత్త పన్ను ఎవరెవరు ఎట్ట వసూలు చేశారో అవి విచారణ చేసేదానికి కడప నగరపాలక సంస్థ అధికారులను ఎంక్వైరీ చేస్తారా? ఇంట్లో మనుషులను వేస్తే ఎవరు ఎంక్వైరీలు మీకు బయటపడతారు? వేయండి థర్డ్ పర్సన్గా కల కలెక్టరేట్ వాళ్ళనో లేదా విజిలెన్స్ వాళ్ళనో ఏసీబీ వాళ్ళనో పట్టేట వాళ్ళను వేయించండి. వేయిస్తే మీ ఎవరు భాగవతం ఏమని తెలుస్తుంది.
కేవలం కడప నగరపాలక సంస్థ చేస్తున్న అధికారులను విచారణకు ఆదేశించినట్టు ఇప్పుడు తెలుస్తోంది. ఇటువంటి విచారణలు చెల్లవు. ఈ ఎనిమిది కోట్ల రూపాయలు మీరు నిగ్గు తేల్చాలి. నిగ్గు తేల్చకపోతే ఇందులో మీకు కూడా వాటా ఉందని ఇండైరెక్ట్గా ఏ ఒక్క వారిని అడిగినా చెప్పే పరిస్థితి వస్తుంది. ఇది మీరు ఎంత త్వరితగతిన చేయకపోతే మేము కార్పొరేషన్ ఎదుట ధర్నా చేస్తాం, అవసరమైతే రాస్తారోకో చేస్తాం, బంద్ కూడా పిలిపిస్తాం. ప్రజలు ప్రజల డబ్బును ఈ మాదిరి వృధా చేస్తే ఎవరు సహించే ప్రసక్తే లేదు. మేము ఏదన్నా ఒకటి అడిగితే డబ్బులు లేవు, ఈ చిన్న వర్క్ అడిగినా, వాటర్ సప్లైకి సంబంధించిన వర్క్ అడిగినా కూడా అక్కడ డబ్బులు లేవు, ఇక్కడ చేసేయడానికి లేవు అని అంటారు. ఇంతటి ఎనిమిది కోట్ల రూపాయలు తిందా అంటే మీరేం కళ్ళు మూసుకున్నారా? ఒక అధికారి మీరు కమిషనర్ గారంటే మొత్తం నగరపాలక సంస్థలో ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. అయినా ఈ మధ్యకాలంలో వైసీపీ తెలుగుదేశానికి సరిపోదని బాటున మేయర్ గారిని కానీ పాలకవర్గాన్ని కానీ పరిగణలోకి తీసుకోకుండా మీ సొంత నిర్ణయాలు తీసుకుంటూ మీ కింద అధికారులు అవినీతి అక్రమాలు చేసుకుంటున్నా కప్పిపుచ్చుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే కేవలం ఈ మా మా పార్టీలకు సరిపోదని బాటున మీరు ఖచ్చితంగా ఇవన్నీ సొమ్ము చేసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ ఎనిమిది కోట్ల రూపాయలు రికవరీ చేయాలి. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన కేసులు నమోదు చేసి వాళ్ళను సస్పెండ్తో సరిపెడితే కాదు, రికవరీ చేయాల్సిన డిమాండ్ చేస్తున్నాం.
ఎంక్వైరీకి మళ్ళీ మనలోనే.
కార్పొరేషన్ అధికారులు జరిగితే వాళ్ళ పై అధికారులు వీళ్ళు అవినీతి చేశారని ఇస్తారా? ఎంత మటుకు వీళ్ళలో లాలూచి ఉందో అర్థం చేసుకోవాలి మనం. కడప నగరపాలక సంస్థ అధికారులే కింద స్థాయి అధికారుల పైన విచారణ చేస్తారంటే వీళ్ళు అధికారులు ఎంత చేతివాట ప్రదర్శన చేస్తున్నారనేది కూడా మీకు అర్థమవుతుంది. కమిషనర్ కానీ అడిషనల్ కమిషనర్ కానీ, కమి అడిషనల్ కమిషనర్ అయితే పార్టీ నాయకుడిగా ఒక డివిజన్ ఇన్ఛార్జ్ వస్తే వాళ్ళు ఎంటమడిపై మీరు పర్యటన చేస్తారా? ఒక కార్పొరేటర్ అని తెలీదా? మీరు ఏ స్థాయి ఉందని వాళ్ళు వాళ్ళు ఎంటబడిపోయి మీరు డివిజన్లు పరిచయం చేస్తారు. ఈ డివిజన్ పర్యటనకు వచ్చినప్పుడు మా కార్పొరేటర్లకు తెలియపోయాలా? ఆ తెలిపిన తర్వాత ఏ సమస్య ఉందో అక్కడ మీరు నిర్ణయాలు తీసుకోవాలా?
వాడు కార్పొరేటర్ మాట వింటేనే బ్రోకర్ అన్నారు వాళ్ళు.
విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.